కూడా మనం మొబిలైజ్ చేయవలసి ఉంటుంది. మనకు సభ్యులు చొప్పున ఆన్లో రేపు రీసెంట్గా మనం రైజ్ చేసాము, ప్రజలకు అందిస్తున్నాము. అట్లాగే కొత్తగా చాలా మంది ఒక డౌట్ అడుగుతుంది, ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అది కూడా గౌరవ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మమ్మల్ని చెప్పున్నారు మేడం. అట్లాగే.
అది ప్రభుత్వం నుంచి మనకి అనుమతి వచ్చిన తర్వాత కొత్త కార్డులకు సంబంధించి కూడా ఆ లాగిన్లు అన్నీ కూడా చేస్తాము.
పంటలు ఉంటాయి మేడం. వరి అనేది అట్లనే వేరుశనగ. వరిలో ఇరవై వేల ఎకరాలు ఉన్నది. ఇరవై వేల ఎకరాలు మూడు రకాల వెరైటీస్ మనకి ఎక్కువగా సాగు చేస్తుంటారు. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ఒకటి, అట్లాగే కేఎన్ పదహారు ముప్పై ఎనిమిది ఆ రకం మేడం. అట్లాగే షుగర్ లెస్ అనేది వన్ ఫైవ్ జీరో. చిన్నగా మేడం చాలా వరకు మౌల్డ్ అవుతూ ఉన్నారు మేడం. ఫస్ట్ టైం మనకి ఈ ప్రాబ్లం ఉండటం వల్ల రైతులు కూడా కొద్దిగా డైజెస్ట్ చేసుకోవట్లేదు. ఈ సీజన్లోనే చాలా మనకి అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. తర్వాత
పని కదా.
ఆ రైతులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వరకు ఇస్తున్నారు మేడం, చిన్న చిన్న వాళ్ళకి ఇవ్వట్లేదు.
మేడం లేదు మేడం. మేడం వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారంటే ఒక ట్రాక్టర్లో పోగానే ఒక ట్రాక్టర్లో ఇరవై ముప్పై వేసుకెళ్తున్నారు మేడం. అన్నీ ఒకే రైతు తీసుకెళ్తున్నారు అని అనుకుంటున్నారు, కానీ చిన్న రైతులు.
సార్ లేదు లేదు, మాకు నిన్న ఒక లిస్ట్ పెట్టి.
ఒక నిమిషం అండి. ఒకటి వాళ్ళు అనుకోవడం వేరే, మనం చేయడం వేరే. మనం అలాంటి అపోహ వాళ్ళకి లేకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి రైతుకి యూరియా అందేటట్టు ఏం ఫెసిలిటీ మీరు చేస్తారో అది చేసి ఈ కంప్లైంట్ రాకుండా చూడండి.
ఓకే
అరెకరా ఉన్నా ఎకరా ఉన్నా డైరెక్ట్ మీతో కాంటాక్ట్లో ఉంటారు. మీరు పెద్ద రైతులకి ఇచ్చేసి చిన్న రైతులు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మనం ఉన్నదే చిన్న రైతులకు సహాయం చేయడానికి. పెద్ద రైతులు ఎలాగైనా తెలుసుకుంటారు, ఎలాగైనా తెచ్చుకుంటారు. చిన్న రైతులకు సాయం చేయడానికే మనం ఉన్నది, మన డిపార్ట్మెంట్ అన్నది.
ఓకే
సో కాబట్టి వాళ్ళని తప్పకుండా ప్రత్యేకంగా మళ్ళీ నాకు ఇలాంటి కంప్లైంట్ రాకూడదు, డిపార్ట్మెంట్ చాలా జాగ్రత్త.
ఓకే.
వర్కింగ్ లేదు మేడం. కంటిన్యూస్ వర్షాలు పడుతూ పదిహేను రోజులు ఒకసారి చేస్తాం మేడం.
బ్లీచింగ్ చేస్తున్నారా?
ట్యాంక్ బ్లీచింగ్ చేస్తున్నాం
సో అన్ని పంచాయతీల్లో వాటర్ ట్యాంక్స్ క్లీనింగ్, బ్లీచింగ్ అంతా ఉందా మీకు? ట్యాంక్సే వర్కింగ్లో లేదా?
మేడం. బావిలో ఇంకా ట్యాంక్ రన్నింగ్లో లేదు మేడం. అది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత టేబుల్ థిక్నెస్ లిఫ్ట్ చేసాం మేడం. కాంట్రాక్ట్ పేమెంట్ ఇవ్వలేదు, దానికి పవర్ సప్లై ఒకటి లేదు మేడం.
మాకు పండించాడు.
నేను వచ్చి రాగానే ఐదు లక్షలు నేనైతే పెట్టాను.
వద్దన్నారు మనం ఇస్తా ఉంటాం. అందువల్ల గ్యాస్ ఇప్పుడు.